హలో అందరికీ, ఇదైతే షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు వచ్చిన కవర్ అండి. ఈ బ్యాగ్ని అయితే రీయూస్ చేద్దాం అనుకుంటున్నా, మంచి ఆర్గనైజర్ లాగా యూస్ చేద్దామని ఇలా తీసాను. దీన్ని అయితే కింది వైపు ఈ విధంగా కట్ చేసేసాను. తర్వాత ఈ సైడ్ ఆ సైడ్ కూడా కట్ చేసుకొని ఈ కవర్ని మొత్తం టూ పీసెస్ లాగా చేశాను. ఈ టూ పార్ట్స్లోంచి ఒక పార్ట్ని అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి ఈ విధంగా మర్చేసి త్రీ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇందులోంచి ఒక పీస్ని తీసి ఈ విధంగా అంటించేసుకుంటున్నాను కింది నుంచి. తర్వాత ఇంకో పీస్ ఉంది కదా, దీన్ని వచ్చేసి ఈ విధంగా దీని దీని లోపల సైడ్ పెట్టేసి ఇలా అంటించేస్తున్నాను. ఫస్ట్ మిడిల్కి అంతా గమ్మేసి అన్నిటిని అంటించేసుకుంటున్నానండి. తర్వాత పైన వచ్చేసి ఒక పీస్ని ఈ విధంగా అంటించేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా అంటించేసుకున్నామంటే మిడిల్లో అటు ఇటు కదలకుండా ఉంటాయి అన్నీ. తర్వాత అన్నిటికీ కలిపి ఈ విధంగా గమ్ వేసేసి మొత్తం అంటించేస్తున్నాను కవర్కి. తర్వాత ఈ సైడు ఆ సైడు అలాగే లోపల సైడు మొత్తం గమ్ వేసేస్తున్నాను. ఇప్పుడు మనకి గమ్ వేసేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, అటు ఇటు కదలకోకుండా మిడిల్లో అయితే అంటించేసాం కదా ఫస్ట్, కాబట్టి ఈ సైడ్ ఆ సైడు అలాగే అన్నిటికీ జాయింట్లు అన్నిటికీ అంటించేసాను. ఈ విధంగా లోపల సైడు అంతా ఎక్కడ గ్యాపులు లేకోకుండా నీట్గా అంటించేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఒక లేస్ని అయితే అంటిస్తున్నాను. ఇది వచ్చేసి ఓన్లీ ఫర్ లుక్ కోసం అండి. మనకు కావాలంటే క్లాత్ అయినా కట్ చేసుకొని అంటించుకోవచ్చు, లేదంటే ఏదైనా థ్రెడ్ అలా అయినా అంటించుకోవచ్చు. ఏమంటే ప్యాకెట్స్ ప్యాకెట్స్ లాగా కనిపిస్తుంది అనేసి, అలాగే లుక్ వైజ్ బాగుంటుంది. ఈ విధంగా మొత్తం లేస్ అంతా వేసేసుకున్నాను. తర్వాత పైన ఒక పార్ట్ని అయితే కట్ చేసాం కదా, దాన్ని కూడా ఈ విధంగా అంటించేసానండి. ఇప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, పైన హ్యాండిల్ కూడా కొంచెం వెయిట్ పెట్టుకున్నా కూడా తెగి పడిపోకుండా బాగుంటుంది. కరెక్ట్గా హోల్ కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకొని అంటించేసుకోవాలి. తర్వాత లోపల సైడ్ కూడా గమ్ వేసేస్తున్నాను. ఎక్కడైనా చూసుకొని గ్యాపులు అలా ఉన్నా కూడా వేసేసుకోవాలి, మొత్తం ఎక్కడ గ్యాపులు లేకోకుండా. ఈ విధంగా ఉందండి మొత్తం ఫినిష్ అయిన తర్వాత. దీన్ని అయితే కూడా బెడ్రూమ్లో కానివ్వండి, అలాగే ఎక్కడైనా ర్యాక్కి కానివ్వండి హ్యాంగ్ చేసుకున్నామంటే మనం కావాల్సినవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే మనకి డివైడ్ డివైడ్గా ఉంటాయి, ఏవైనా తీసుకోవడానికి కూడా టక్కున తీయడానికైనా ఈజీగా ఉంటుంది. ఇలాంటి హ్యాంగర్లు ఉంటాయి కదా, అలాంటి చిన్నది ఒకటి ర్యాక్లో అంటించేసుకొని ఈ విధంగా హ్యాంగ్ చేసుకుంటున్నానండి నేను. దువ్వెనలన్నీ ఒక సైడు, మేకప్ మేకప్ ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ ఒక సైడు, పెన్సు, బీరువా కీసు, అలాగే మాయిశ్చరైజర్ అలాంటివన్నీ ఒక సైడ్ మొత్తం పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి స్పేస్ కూడా కొంచెం కలిసి వస్తుంది ర్యాక్లో. ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకున్నామంటే ఒక చోట వాచీలు ఇలాంటివి చిన్న చిన్నవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నామంటే చూడడానికి బాగుంటుంది, అలాగే రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. ఈ బ్యాగ్ వచ్చేసి ప్లాస్టిక్ లాగా ఉంటుంది కాబట్టి వాష్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు వాడేలాగా కాకుండా ఇలా కొత్తగా ఒక ఆర్గనైజర్ లాగా చేద్దామని ఇలా చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.